This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా అద్భుతమైన సేవలు అందించిన కెసిఆర్ గారికి స్వయంగా వస్త్రాలు కుట్టి అందించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. కెసిఆర్ గారు స్వయంగా తన ఇంటికి వచ్చి భోజనం చేసి తను కుట్టిన వస్త్రాలు ధరించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. కెసిఆర్ గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం సివికే టైలర్స్ అధినేత చంద్రమౌళి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా కొడుకు రమేష్ పి సివికే ఫ్యాషన్ అధినేత. అది ఆ పేరు పెట్టడము, నా మా నా మా నా పేరు నిలపడం చాలా ఆనందకరమైన విషయం. అది చాలా ఎంతో గొప్పగా పది మందికి చెప్పుకొని గౌరవంగా చెప్పుకునేటువంటి విషయం ఇది. చాలా ఇది మామూలుగా కాదు. ఇప్పుడు నాకు సిద్దిపేట మామూలు చిన్న ఒక్కరింటిలో ఆరేళ్ళు, ఒకరింట్లో ఆరేళ్ళు, పన్నెండు సంవత్సరాలు సిద్దిపేట కిరాయి కిరాయి జీవితం నాకు గడిచింది. ఇప్పుడు అలాంటిది సొంత భవనం, రెండు భవనాలు సిద్దిపేటలో. ఇది వ్యవసాయం హ్యాపీగా ఉన్నాను. చాలా సంతోష సంతోషకరమైన విషయం అది. పది మందికి గొప్పగా చెప్పుకునే విషయం కదా. పది మందిలో గౌరవంగా కూడా ఉంటుంది. అలాగే చాలా సంతోషపడాల్సిన విషయం. ఆయన ఆయనకి ఇద్దరు అమ్మాయిలు, పెద్ద అమ్మాయి లాయరు ఆమెనే, ఇప్పుడు చిన్న అమ్మాయి ఇప్పుడు మీ షాప్ మెయింటెనెన్స్ ఆమె నాకు కాబోతుంది. రమేష్ వాళ్ళ భార్య చాలా మంచిది, దీప. నాకు అనుకూలంగా నాకు అవసరాన్ని బట్టి నేను ఎట్లా నాకు ఏ ఫుడ్ అలవాటు ఆ ఫుడ్ ప్రకారం ఫుడ్ చేసి పెడుతుంది, హ్యాపీగా ఉంటుంది. చాలా సంతోషకరమైన విషయం కదా. పది మందిలో గౌరవంగా చెప్పుకొని తిరగడానికి కూడా, పది మందిలో కూడా హిమ్మత్గా తిరగడానికి కూడా, అంటే పది మంది మనల్ని చూసి గౌరవించడం కూడా చాలా గొప్పతనమైన విషయం కదా. కెసిఆర్ అంటే నాకు చాలా ఇష్టం. ఎమ్మెల్యే కానప్పుడు కూడా బాగా ఇష్టం. అప్పటి నుంచి కూడా ఆయన అంటే లైక్ చేసేవాడిని. ప్రతి ఎక్కడ మీటింగ్ అయినా కానీ ఆయన ఇంట్లో వచ్చి, ఇక్కడ పక్కనే ఇల్లు, ఆ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నన్ను పిలిచేవాడు. పోయి నేను కూర్చొని మాట్లాడి చేసి ప్రతి విషయంలో మీ ఇద్దరు ఒకరికి ఆహ్వానించుకునేవాళ్ళు. చాలా మంచిగా ఆయన నేను అనుకుని ఎప్పుడైనా నువ్వు చాలా పైకి వస్తావని చెప్పి నేను అనేవాడిని ముందుగా. ఆయన ఆయన ఉన్న లోపల మాట చాతుర్యం. అలా ఒకసారి ఒక విషయంలో మా చిన్న మా అల్లుంది ట్రాన్స్ఫర్ ఉండే, ట్రాన్స్ఫర్ పోతే కూడా వాళ్ళ ఇంటికానే మూడు రోజులు ఉంచుకొని, అప్పుడు మన రామకృష్ణ మా జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే, ఆయన దగ్గరికి ఎంబడే పంపించి జీవన్ రెడ్డి అని అనంతసాగర్ మాకు క్లోజ్ ఫ్రెండ్, కెసిఆర్ గారు కూడా ఫ్రెండ్, పోయి ఎంబడి పోయి ట్రాన్స్ఫర్ ఇచ్చి పంపించేసి ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మంచి అన్యోన్యంగా చాలా ప్రేమతోటి చేసే ఉండేవాళ్ళం. ఏ మేస్త్రి అని పెడితే సివికే అంటాడు. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ మాకు ఎదురుగానే పొందూరు కాదు ఉండే సంస్థ ఇక్కడ, ఆ సంస్థల బట్టలు తీసుకుని కుట్టేవాళ్ళు. ఇక అది చాలా ఇక చెప్పుకోదగిన విషయం, చాలా పెద్ద ఎత్తున ఉంటుంది ఇప్పటికీ ఒకటి. కానీ ఇప్పుడు ఆయన అక్కడ దూరం ఉన్నాడు, ఇప్పుడు రావడం లేదు. దాదాపు ఒక ఐదారు సార్లు కుట్టారు. కెసిఆర్ తెల్లై ఖద్దర్ ఈ ఇలాంటి తెల్ల బట్టలే బాగా ఇష్టం ఆయనకు. తెల్ల ప్యాంట్లు కానీ తెల్ల షర్ట్స్ కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంటారు. అయితే చౌడారం మల్లేశం గారని నాకు బాగా దోస్తు, జీవన్ రెడ్డి కూడా బాగా దోస్తు. అంటే వాళ్ళతోటి కూడా తిరుగుతుండే వాళ్ళని. ఆ విధంగా నేను మా ఇంటికి రాణిస్తానని ఆహ్వానిస్తే ఆ ప్రేమతో వచ్చిండు. ఎప్పటి నుంచి ప్రేమలు పెరిగిపోయినాయి. నేను ఇప్పుడు ఎప్పుడైనా ఈ విషయం ఎత్తే నేను రాత్రి కూడా నిద్రపోకపోతుండే, రావాలి ఎప్పుడు వస్తుంది ఏం కదా అని కలగానే వాడిని, తెలంగాణ రావాలి అని, తెలంగాణకు వస్తే మనకి ఏం జరుగుతుంది అని. ఈ రోజులలో ఆయన చేసిన గొప్పతనం ఏంటంటే మనకి ఇక్కడ ఏరియాలో నీళ్లు దొరికేది కాదు. ఇవాళ దాదాపు మొత్తం మీద సిద్దిపేటలో ఇక్కడ తెలంగాణలో పండిన వడ్లు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. అప్పుడు మనం ఇంపోర్ట్ చేసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు ఎక్స్పోర్ట్ అయ్యే స్థాయికి ఎదిగినాం. అంటే ఇది ఆయన దేవాలని ఆ నీళ్ళ నీళ్ళతోటే ఆ ప్రాబ్లం లేకుండా ఇప్పుడు ఎవరు కూడా సిద్ధి ఈ మన తెలంగాణ జనం చాలా తక్కువ కష్టపడుతుంది. ఇక తెచ్చినాక కొద్ది రోజులు మాత్రమే తిరిగినాను. ఇక తర్వాత నాకు కూడా వీలు కాలేదు, నేను పోలేదు అప్పుడు. అప్పుడు ఎప్పుడు కూడా ఆయన అంటే నాకు బాగా ఇష్టం. ఇప్పటికి కూడా ఆయన చేసిన పనులు చాలా, ఆయన ముందు పట్టుదల, ఈ పని చేయాలి అనుకుంటే పని చేసేవాడు. ఆ పని చేసి చే ఎవరితో ఎవరి మాట వినేవాడు కాదు. ఏమన్నా కానీ మంచి పనా కాదా మొదలు ఆలోచిస్తుండే, ఆలోచించి పని చేస్తుండే. అప్పుడు ఆ పని పది మందికి ఉపయోగపడుతుండే. ముఖ్యమంత్రిగా నా మట్టుకు మాత్రం ఈ కాళేశ్వరం నీళ్ళతో చాలా ఇప్పుడు ఎండాకాలంలో చెరువులు మత్తలు పడుతున్నాయి. ఇప్పుడు ఎండాకాలంలో త్రాగడానికి నీళ్లు లేని సమయంలో చెరువులు మత్తలు పడుతున్నాయి. ఆ ఉన్నటువంటి ఎంత పెద్ద ఆనందం అది. అన్ని బావులలో నీళ్లు మంచిగా వరి పంటలు పండడం, అది ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదిగింది మన తెలంగాణ బియ్యం. అంత కెసిఆర్ పుణ్యమే.
అది కెసిఆర్ పుణ్యం.
ముఖ్యమంత్రి నేను కలవలేదు. ఆయనే నిరాహార దీక్ష చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళినాక ఒకసారి వేయించాం. వేసినప్పుడు మంచిగా తీసుకుంటే మంచిగా మాట్లాడిన ప్రేమతోటి హ్యాపీగా మాట్లాడిన చాలా సంతోషకరం. అది ఆయన చెప్తే ఆయన అంటే బాగా ఇష్టం నాకు. ఆయన అంటే ప్రతి విషయంలో ఆయన అంటే ఆయన ఆయన ఆయనే దారి నడవాలనిపిస్తుంది నాకు. ఆయన నడిచే నడక కట్లు ఉంటుంది. పట్టుదల చేసిందంటే ఏదేమైనా వెనక ముందు పోడు. పట్టుదల అయిందంటే పట్టుదల ప్రకారం పనిచేసేవాడు.